Pendota Mataku స్వాగతం. ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆరోగ్యానికి ఏది మంచిది, ఏది మనం చేయగలుగుతాము, ఎంతవరకు చేయగలుగుతాము, చేస్తే వచ్చే ఫలితాలు ఏమిటి, వాటి వలన మన శరీరానికి కలిగే లాభాలు ఏమిటి, మానసికంగా శారీరకంగా, ఇలాంటి విషయాలు కొన్ని చూద్దాం. స్విమ్మింగ్, ఈత కొట్టడం, నడక, పరుగు, గెంతడం, బరువులెత్తడం, విసరడం వంటి సాధారణ మానవ కదలికల కోవకు చెందినదే ఈత కొట్టడం కూడా. ఈతనే ఆంగ్ల భాషలో స్విమ్మింగ్ అంటారు. నేల మీద కదలికకు నడక, గాలిలో కదలికకు విమానం ఎగరడం ఎంత అవసరమో నీటిలో కదలికకు ఈత అంత అవసరం. ఆధునిక క్రీడల్లో స్విమ్మింగ్ పోటీలకు అత్యంత ప్రాధాన్యత ఉన్నది. నిజానికి ఈత అన్ని విధాల చాలా మేలైనది. సాధారణంగా అన్ని రకాల ఆటలకు, క్రీడలకు ఏదో ఒక పరికరం తప్పనిసరి కావాల్సి ఉంటుంది. కానీ ఈతకు అలాంటి ఎలాంటి పరికరాలు అవసరం లేదు. ట్రాక్ ఉంటే ఎలా సరిపోతుందో స్విమ్మింగ్ పూల్లకు స్విమ్మింగ్ పూల్ ఉంటే చాలు. స్విమ్మింగ్ బహు ప్రాచుర్యం పొందిన క్రీడ కాక శరీర వ్యాయామానికి ఎంతో ఉపయుక్తమైన ప్రక్రియ. ఈత వల్ల శరీరానికి మంచి వ్యాయామం లభించి ఆరోగ్యం చేకూరుతుంది. కండరాలు గట్టిపడి శక్తి పెరుగుతుంది. ఊపిరితిత్తులు పూర్తిగా వ్యాకోచం చెంది శ్వాస బాగా అందుతుంది. బాగా సరఫరా అవడం వల్ల గుండె బాగా పనిచేస్తుంది. శరీరం శుభ్రత, ఈతగాడిలో చురుకుదనము, శక్తి పెరుగుతాయి. అన్నిటినీ మించి వయస్సుతో నిమిత్తం లేకుండా సాధన చేయదగిన క్రీడ ఏదైనా ఉన్నది అంటే అది ఒక్క ఈతనే. ఈత మంచి మానసికోల్లాసాన్ని కూడా అందిస్తుంది. మనిషి తన అసహజ స్థానమైన నీటిలో మునిగిపోకుండా శరీరం స్వాధీనంలో ఉంచుకొని కదలగలిగే సామర్థ్యాన్ని ఈత అని చెప్పవచ్చు. ఈత రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది నీటిపై ఈత, రెండవది నీటి లోపల ఈత.
ఈ పుస్తకంలో ప్రాథమికంగా నీటిపై ఈత గురించి చర్చించుదాం. నీటి లోపల కాకుండా నీటి పైన ఈత గురించి. అది కూడా ఈత గురించి అందరికీ తెలిసిన విషయాలు చాలా ఉన్నాయి. అయినా కొన్ని విషయాల గురించి. శరీరాన్ని పూర్తిగా స్వాధీనంలో ఉంచుకొని అవయవ పనితీరు నియంత్రిస్తూ నీటిలో కదలగలిగే శక్తి మానవుడికి స్వాభావికంగా లేదు. కేవలం జలచరాలకు మాత్రమే స్వాభావికంగా నీటిలో కదిలే శక్తి ఉంటుంది. తన శరీరాన్ని అవయవాలను తెలివిగా ఉపయోగించడం ద్వారా సాధన మనిషి నీటిలో చరించే శక్తి సంపాదించగలిగాడు. అంటే శరీరాన్ని నీటిపై తేలేటి చేయడం మనిషి సాధన ద్వారా సాధ్యమవుతుందని ఇక్కడ గమనించాలి. ఈత నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్నవారు ముందుగా ఈ క్రింది విషయాలు గమనిస్తే బాగుంటుంది. ఈత కూడా ఒక రకమైన విద్యే. ఈ విద్య అభ్యాసంతో అలవడుతుంది. మానవ శరీరం నీటి కన్నా బరువైంది కాదు కనుక మనిషి శరీరానికి స్వభావ సిద్ధంగా నీటి పైభాగానికి చేరుకునే తేలియాడే స్వభావం ఉంది. సైకిలిస్ట్ సైకిల్ రెండు చక్రాల మీద శరీరాన్ని బ్యాలెన్స్ చేసినట్లే ఈతగాడు నీటిలో తన శరీరాన్ని నీటిపై తేల్చి ఉంచడం అభ్యాసం చేయాలి. నీరు ఊపిరితిత్తులో ప్రవేశిస్తే ప్రమాదం కనుక నీరు శ్వాసకోశంలోకి ప్రవేశించే విధంగా తల నీటి పైకి తేలి ఉండేటట్లు శరీరాన్ని బ్యాలెన్స్ చేయాలి. టీ భయం. నీటిలో చరించే విధానము తెలియదు కనుక మానవుడు నీరంటే భయపడడం సర్వసాధారణము. అయితే ఈత నేర్చుకోవడం ద్వారా నీటిలో చరించే విషయం మనిషికి అర్థమైనప్పుడు ఆ భయాన్ని తేలికగా మనము తొలగించవచ్చు. ఈత వచ్చిన శిక్షకుని పర్యవేక్షణలో కొద్ది రోజుల తర్వాత ఈ నేర్చుకోవడం మంచిది. ఈత ద్వారా ఈ నీటి భయం పోయింది అంటే నీటిలో మనము ఆడుకుంటూ పాడుకుంటూ హాయిగా గంటల తరబడి కూడా ఈత కొట్టవచ్చు. ఇందుకు నీటి లోతు అవసరం. ఈత వస్తే నీటితోని మనకు లోతుతోని పని లేదు. నేర్చుకునేటప్పుడు మాత్రమే మన మోకాలు మందము, నడుము మందము, చెవుల మందము ఇట్లా అనుకుంటూ మనం ఈత నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత ఎంత నీరున్నా మనకు ఎలాంటి భయము అవసరం లేదు. Free style, back stroke, breast stroke, butterfly stroke ఇలా నాలుగు విధాలుగా ఉన్నాయి అని మనకు ఇక్కడ తెలుస్తుంది.
ఈతలో ఎంత ప్రావీణ్యం సంపాదిస్తే తప్ప సాధారణంగా ఈ పద్ధతిలో ఈదడానికి ఎవరూ ప్రయత్నించరు. అంటే ఒక విధంగా ఇది ఎక్స్పెరిమెంటల్ అని చెప్పవచ్చు. వీపు, తల వెనుక భాగము పిరుదులు నీటి లోపలికి ఉంచి ఉదర భాగము, ముఖము ఆకారం వైపుకు తిప్పి, ఆకాశం వైపు తిప్పి నీటిలో తేలియాడుతూ ఈత కొట్టడానికి బ్యాక్ స్ట్రోక్ అంటారు. ఈ తరహా స్ట్రోక్ సంబంధించి పోటీలు ప్రారంభంలో ఈతగాడు మనము చెప్పవచ్చు. తర్వాత బెస్ట్ స్ట్రోక్. ఈత పద్ధతిలో ఇది ఒక సంక్లిష్టమైన ప్రక్రియ. ఈ పద్ధతి ఈత కొట్టేటప్పుడు శరీరం, ఛాతీ, ఉదర భాగాలు మీద బ్యాలెన్స్ అవ్వాలి. భుజాలు రెండు తప్పనిసరిగా నీటి ఉపరితలం బయట ఉండాలి. కాళ్ళు చేతులు ఒకే వరుసలో ఒకేసారి ముందు వెనుక కదలాలి. చేతులు రెండు ఒకేసారి రొమ్ముకు ముందు ఉండేటట్లుగా కదలాలి. చేతులు నీటి భాగాన్ని లేదా లోపలి భాగాన్ని లేదా వెనక్కి కదిలిపోతుండాలి. Butterfly stroke. ఈ పద్ధతిలో ఈత కొట్టేటప్పుడు చేతులు కదలిక సీతాకోక చిలక రెక్కల కదలిక పోలి ఉండటం వలన దీనికి ఆ పేరు వచ్చింది. ఈ పద్ధతిలో ఈతగాడు రెండు చేతులు నీటి ఉపరితలం పైకి మాత్రమే ఉండాలి. చేతులు రెండు ఒకేసారి నీటిపై భాగాన ముందు వెనకల కదలాలి. అంటే ఈ పద్ధతి ఈదేటప్పుడు కాళ్ళలోని తోపుడు శక్తిని బట్టి వేగం వస్తుంది. రెండు కాళ్ళు ఒకేసారి కదలాలి. పోటీ ప్రారంభంలోనే ముగింపులోనే ఈతగాడి ఛాతీ నీటిపై భాగం ఉండడమే కాక నీటి ఉపరితలానికి సమాంతరంగా ఒకే వరుసలో ఉండాలి. ఇలా ఈత చేసుకోవచ్చు మనం. ఇలా ఈదడం వలన మనకు ఎన్నో లాభాలు ఉన్నాయని తెలుసుకున్నాము. కాబట్టి సమీపంలో ఉన్న ప్రాచీన కాలంలో అయితే బావిలు ఉండేవి కాబట్టి బావిలలో ఈతలు నేర్చుకునే వాళ్ళు ఈతలు కొట్టేవాళ్ళము. పల్లెటూరు వాళ్ళైతే బావిలలో మంచిగా దిగి ఈత కొట్టేవాళ్ళు. వాళ్ళు అక్కడ ఆంగ్యకాయ లేదా తుంటి రకరకాల సాధనాలు కట్టుకొని ఈత నేర్చుకున్న తర్వాత పైనుంచి దూకడము, ఈత కొట్టడము చేస్తూ ఆనందాన్ని అనుభవిస్తారు. వేసవికాలము సెలవులు వస్తే పిల్లలంతా నీటిలో ఆడుకుంటూ పాడుకుంటూ ఉంటారు. వాగులు, నదులు, చెరువులు లో కూడా మంచిగా ఆటలు ఆడుకోవచ్చు. మరి ఆట అనేది పిల్లలకి ఎంత ఇష్టమో నీటి ఆటలు కూడా అంత ఇష్టము. కాబట్టి విద్యార్థులకు కానీ పిల్లలకు కానీ పెద్దలు కానీ వయసుతో సంబంధం లేకుండా ఆడగలిగే ఆట ఏదయ్యా అంటే ఈత ఆట ఒక్కటే. కాబట్టి ఈ ఈతను నేర్చుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మరి దగ్గరలో ఉన్న నీటి జలాశయాలలో మనము ఈదినట్టయితే బాగుంటుందని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి ఒకటే ఒక విషయము ఏమిటంటే ఆరోగ్యం మహాభాగ్యం. మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాము అనేది మన శరీరాన్ని బట్టి తెలుస్తుంది. కాబట్టి ఆ శరీరము కదలికలు నడక ద్వారానా, పరుగు ద్వారానా, ఈత ద్వారానా, లేకుంటే వ్యాయామం ద్వారానా, సూర్య నమస్కారాలు యోగా ద్వారానా, ఇలా రకరకాలుగా ఉన్నాయి. అన్నిటికంటే ఉత్తమ సాధనం ఈత అని మనకు పెద్దలు చెప్పారు, సైన్స్ కూడా చెప్తుంది. కాబట్టి నీటిలో ఆటలు ఆడండి, ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి. వయస్సుతో సంబంధం లేదు, ఎక్కడైనా సరే మన స్విమ్మింగ్ పూల్స్ ఆధునికంగా పట్టణాలలో, చిన్న చిన్న నగరాలలో కూడా మనకు స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి. ఆ స్విమ్మింగ్ పూల్స్ ఉపయోగించుకున్నట్టయితే ఎంతో బాగుంటుంది. మనకు పిల్లలకు మాత్రం తప్పకుండా బైక్ నేర్పినట్టుగా, ఆట కార్ నేర్పినట్టుగా ఈత కూడా తప్పకుండా వచ్చి ఉండాలి. సమయం ఎలాంటిదో తెలియదు మనకు. కాబట్టి ఈత నేర్చుకొని అందరూ ఉండాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. కృతజ్ఞతలు అందరికీ. నమస్కారం.